ఎమ్ఎల్హెచ్పి గారు ఏమంచి సికిల్ సెల్ ఎనీమియా వ్యాక్సినేషన్ జరుగుతున్న ఏమంచి నాకు కనీసం చెప్పకుండా చేయకుండా మీకు చెప్పాలని చెప్పింది. చెప్పిన తర్వాత నేను మెడికల్ ఆఫీసర్ గారికి ఫోన్ చేసి ఇలాగ ఇలాగ ఎమ్ఎల్హెచ్పి గారు నాకు ఇంటిమేట్ చేయలేదని చెప్తే ఆవిడ కూడా నేను సచివాలయానికి రమ్మని చెప్తే ఆవిడ కూడా స్పందించలేదు. అక్కడ వరకు ఆవిడ అనుమా అవమానించింది. ఆ తర్వాత ఈ రోజు ఫంక్షన్ విషయంకి వచ్చినప్పటికి మా సచివాలయ ఎంప్లాయీస్ కూడా నేను చెప్పాను వస్తానని చెప్పినా కూడా వాళ్ళు కూడా స్పందించకుండా ఎవరో నాయకులు ఏ నాయకులు వచ్చి చెప్పారు ఏం చెప్పారో తెలియదు కానీ నాయకులు వచ్చేమంచి మీరు ఇచ్చియండి అని చెప్పి అన్నారు. నేను ఒక సర్పంచ్ని కూడా నేను ఏమనుకుంటా నేను ఫోన్ చేసి నేను వస్తానమ్మా నేను అడిగినా సరే కూడా వాళ్ళు స్పందించకుండా చేయకుండా వాళ్ళు నచ్చినట్టు చేసుకున్నది ఏదైనా అంటే మీకు ఇది చేస్తాం అది చేస్తాం అనేసి వాళ్ళు కూడా బెదిరించడం జరుగుతుంది, బెదిరిస్తున్నారు. నెక్స్ట్ ఇంకా ఏదో ఏదో ఏ ఒక్కటి ఏ విషయమైనా సరే మిమ్మల్ని ఎక్కడి నుంచి ట్రాన్స్ఫర్ చేస్తామని బెదిరించడం కూడా అవుతుంది. ఇలా చేయడం వల్ల మమ్మల్ని నేను ఒక సర్పంచ్ అయ్యి కూడా నేను ఎస్టీ సర్పంచ్ అవడం వల్ల నన్ను అంతలా అవమానించారు. ఇలా ఎస్టీ సర్పంచ్ అని నాకు తెలి ఇలాగా నేను మేము ఒక కొండ మీద నుంచి వచ్చాము గిరిజనం అని తెలియడం వల్ల వాళ్ళకి నచ్చినట్టు మా చేసుకొని వాళ్ళు నచ్చినట్టు చేసుకొని అవుతుందే కానీ మాకు ఎటువంటి గౌరవం లేదు, ఎటువంటి ఇది కూడా లేదన్నమాట మాకు. అలాగా అడగడం వల్ల మేము ఎలా అయిపోతుందంటే కోరిని అడుక్కోవడం వల్ల వాళ్ళకి ఏమనుకుంటే వీళ్ళు ఎలాగ అడుక్కుంటారు, వీళ్ళకి చేయడం ఎందుకని ఉద్దేశంతో వాళ్ళు మాకు ఏడుకో ఏ విషయాన్ని కూడా పంచాయతీలో చెప్పకుండా చేస్తారు. చంద్రబాబు నాయుడు గారే చెప్పారు కలుపుకుంటూ పోదామని. అలాంటిది చంద్రబాబు నాయుడు చెప్పినా సరే వీళ్ళేం చేస్తున్నారు, మీరు మీతో మీతో వీళ్ళతో కలవడం ఏంటి, మేము వేరేగా చేసుకుంటాం, వీరి పార్టీ వేరు మా పార్టీ పార్టీతో అతీతంగా నేనేం రాలేదు, నేను ఒక సర్పంచ్ని, ప్రజలతో ఎన్నుకోబడిన మనిషిని. అలాంటి దాన్ని మనిషిని కూడా నేను నన్ను కూడా లెక్క చేయకుండా నేనేమంచి ఏదో నేను అందరిని కలుపుకుంటూ నేను వెళ్దాం అనుకుంటే వాళ్ళు ఏమంచి పార్టీకి అతీతంగా చేశారనే ఉద్దేశంతో వాళ్ళు ఏమంచి నాకు ఏదో చెప్పకుండా చేయకుండా చేస్తున్నారు. ఒకవేళ ఏదైనా చెబుదామన్నా సరే సచివాలయ ఎంప్లాయీస్ని బెదిరిస్తున్నారు. ఇలా చేయడం వల్ల వాళ్ళు కూడా చెప్పడం లేదు. ఈ విషయం గురించి నేను ఈఓ ఈఓపిఆర్డి గారికి, ఎంపీడీఓ గారికి, కలెక్టర్ గారికి కూడా లెటర్ ఇద్దామని నేను నిర్ణయించుకున్నాను. ఇంతే. మీడియా మిత్రులకు నమస్కారం. నమస్కారం, నా పేరు మీనా, మూలపడవరు సార్ ఎస్టీ సర్పంచ్ని. నేను ఈరోజు పెన్షన్ల పంపిణీ జరగడం వల్ల నేను సచివాలయ ఎంప్లాయీస్కి అందరికీ కూడా నిన్న ఇంటిమేట్ చేయడం జరిగింది. వచ్చినప్పుడు నేను కూడా ఇంటిమేట్ నేను కూడా హాజరవుతాను ఆరు గంటలకు అని చెప్పాను. నేను ఆరు గంటల ముందు హాజరవుతానని చెప్పాను. ఏ ఒక్కరు కూడాను నేను హాజరవ్వకుండా ఇచ్చాక నేను కూడా వస్తానని చెప్పాను. వచ్చిన తర్వాత వెళ్ళాను. వెళ్ళిన తర్వాత ఒక దగ్గర ఇవ్వడం జరిగింది. వేరే దగ్గరికి నేను ఆరో గంటకల్లా వెళ్తాను అని చెప్తే అక్కడ నాకంటే ముందు వేరే వాళ్ళు వేరే నాయకులు ఇచ్చారు. నన్ను పిలిచి అవమానించారు. చెప్పలేరు. నెక్స్ట్ నెక్స్ట్ ఏమంచి మొన్న ఎంపీడీ ఎంపీ ఎమ్ఎల్హెచ్పి గారు కూడా ఎమ్ఎల్హెచ్పి గారు ఏమంచి సికిల్ సెల్ ఎనీమియా వ్యాక్సినేషన్ జరుగుతున్న ఏమంచి నాకు కనీసం చెప్పకుండా చేయకుండా మీకు చెప్పాలని చెప్పింది. చెప్పిన తర్వాత నేను మెడికల్ ఆఫీసర్ గారికి ఫోన్ చేసి ఇలాగ ఇలాగ ఎమ్మెల్యేహెచ్పి గారు నాకు ఇంటిమేట్ చేయలేదని చెప్తే ఆవిడ కూడా నేను సచివాలయానికి రమ్మని చెప్తే ఆవిడ కూడా స్పందించలేదు. అక్కడ వరకు ఆవిడ అనుమా అవమానించింది. ఆ తర్వాత ఈరోజు పెన్షన్ విషయంకి వచ్చినప్పటికి మా సచివాలయ ఎంప్లాయీస్ కూడా నేను చెప్పాను వస్తానని చెప్పినా కూడా వాళ్ళు కూడా స్పందించకుండా ఎవరో నాయకులు ఏ నాయకులు వచ్చి చెప్పారు ఏం చెప్పారో తెలియదు కానీ నాయకులు వచ్చేమంచి మీరు ఇచ్చి అంటే అని చెప్పి అన్నారు. నేను ఒక సర్పంచ్ని కూడా నేను ఏమనుకుంటా నేను ఫోన్ చేసి నేను వస్తానమ్మా నేను అడిగినా సరే కూడా వాళ్ళు స్పందించకుండా చేయకుండా వాళ్ళు నచ్చినట్టు చేసుకున్నది. ఏదైనా అంటే మీకు ఇది చేస్తాం అది చేస్తాం అనేసి వాళ్ళు కూడా బెదిరించడం జరుగుతుంది, బెదిరిస్తున్నారు. నెక్స్ట్ ఇంకా ఏదో ఏదో ఏ ఒక్కటి ఏ విషయమైనా సరే మిమ్మల్ని ఎక్కడి నుంచి ట్రాన్స్ఫర్ చేస్తామని బెదిరించడం కూడా అవుతుంది. ఇలా చేయడం వల్ల మమ్మల్ని నేను ఒక సర్పంచ్ని అయ్యి కూడా నేను ఎస్టీ సర్పంచ్ని అవడం వల్ల నన్ను అంతలా అవమానించారు. ఇలా ఎస్టీ సర్పంచ్ అని నాకు తెలి ఎలాగా నేను మేము ఒక కొండ మీద నుంచి వచ్చాము గిరిజనం అని తెలియడం వల్ల వాళ్ళకి నచ్చినట్టు మా చేసుకొని వాళ్ళు నచ్చినట్టు చేసుకొని అవుతుందే కానీ మాకు ఎటువంటి గౌరవం లేదు, ఎటువంటి ఇది కూడా లేదనమాట మాకు. అలాగా అడగడం వల్ల మేము ఎలా అయిపోతుందంటే కోరిని అడుక్కోవడం వల్ల వాళ్ళకి ఏమనుకున్నంటే వీళ్ళు ఎలాగ అడుక్కుంటారు వీళ్ళకి చేయడం ఎందుకని ఉద్దేశంతో వాళ్ళు మాకు ఏడుకో ఏ విషయాన్ని కూడా పంచాయతీలో చెప్పకుండా చేస్తారు.